బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీసా బాబుకు బీఆర్ఎస్ రాష్ట్ర నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కౌంటర్ ఇచ్చారు ఈరోజు తెలంగాణ భవన్లో ఆయన మాట్లాడారు పాల్వాయి హరీష్ బాబు సైకియాట్రిస్ట్ దగ్గరకి వెళ్లి చికిత్స చేయించుకోవాలని ఎద్దేవా చేశారు కాళేశ్వరం ఇంజనీర్ల అక్రమ ఆస్తులన్నీ కలిపి ఇరవై ఐదు కోట్ల రూపాయలు అయితే ఒక్క ఇంజనీర్ ఇంట్లో రెండు వందల కోట్ల రూపాయలు దొరికాయని హరీష్ బాబు అబద్ధాలు చెబుతున్నాడన్నారు ఈ ముగ్గురు సోకాల్డ్ ఏసీబీ ఎఫ్ఐఆర్ లో ఇచ్చిన అక్రమ ఆస్తుల సోకాల్డ్ అక్రమ ఆస్తుల చిట్ట మొత్తం కలిపితే ఇరవై ఐదు కోట్ల రూపాయలు ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్ ఉంది వాళ్ళకు మీరు మీ సిర్పూరు కాగజ్ నగర్ లో ఆ పేద ప్రజలందరినీ దోచి వాళ్ళ ప్రాణాలతో ఆడుకొని ప్రజా లైఫ్ కేర్ అని హాస్పిటల్ పెట్టి ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థను మొత్తం నాశనం చేసి అందరూ పేషెంట్లు కూడా మీ హాస్పిటల్కి రావడానికే మీరు వేస్తున్న సోకాళ్ళ కుట్ర మీ నరేంద్ర మోడీని కూడా మోసం చేసి ఆయుష్ కేంద్రాలను కూడా బంద్ పెట్టి అందరు కూడా మీ ప్రజా లైఫ్ కేర్ హాస్పిటల్కి వచ్చే కుట్ర ముందు ఇది చాలా చిన్నదనిపిస్తున్నది నాకు మీరు సిగ్గు లేకుండా అసెంబ్లీలో హరీష్ బాబు గారు మీరేం మాట్లాడతారు ఒక సిఈ దగ్గర రెండు వందల కోట్లు దొరికిందా ఏ లోకంలో ఉన్నావు నాన్న నువ్వు సో వీళ్ళకి మొత్తం కలిపి ఏసీబీ వాళ్ళు రాసిందే ఇరవై ఐదు కోట్ల ఇరవై ఐదు కోట్లు వాళ్ళు చూపించింది ఒక్కొక్క తేడా ఎంత ఉంది ఈ నూనె శ్రీధర్కి వచ్చేసి రెండున్నర కోట్లు అదేవిధంగా రామ్కు మూడున్నర కోట్లు అంటే బీజేపీ నాయకులతోని కూడా పిసి రేవంత్ రెడ్డి కుమ్మక్క అయ్యి ఈరోజు కాళేశ్వరం ఒక కుంభకోణంగా చూపించి దీని మీద రాత్రి అందరూ ప్రజలు నిద్రపోతున్నప్పుడు సిబిఐకి ఆర్డర్ చేసి